ఒకే దగ్గర మంచి ఇంటీరియర్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక నాలుగు ఇల్లులు అనేవి సేల్కి వచ్చాయి. ఇక్కడ మనం చూస్తున్న ఫోర్ హౌసెస్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. సో ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే ఒక హౌస్ అనేది చూద్దాము. చూసి లోపల హౌస్ అనేది ఎలా ఉంది అండ్ ఇంటీరియర్ మెయిన్గా ఇంటీరియర్ ఎలా చేశారు అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ఇలాంటివన్నీ కూడా చెప్తాను. సో డెఫినెట్గా ఎవరైనా ఒక త్రీ సెన్స్లో ఇల్లు అనేది తీసుకుందాము, ఒక పార్కింగ్ ఏరియా ఉండాలి, పూజా రూమ్ ఉండాలి అండ్ డబుల్ బెడ్రూమ్ రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉండాలనుకుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. సో ప్రజెంట్ బయట ఉన్నాము, గార్డెన్ ఏరియా ఇచ్చారు అండ్ ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా డీసెంట్గా ఉంది. లోపలికి వెళ్దాం, మిగిలిన డీటెయిల్స్ కూడా చెప్తాను ఇప్పుడు. సో ముందు ఏంటంటే దీని కొలతల గురించి చెప్తున్నాను చూడండి. ఇది ఇరవై ఏడు ఇంటూ యాభై కొలతలతో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, ఇరవై ఏడు అడుగులు వెడల్పు, యాభై అడుగులు లోతు అయితే ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక ట్యాప్ పాయింట్ తీసుకున్నారు. ఫ్రంట్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. అండ్ మెట్లు వచ్చేసాయి. మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు. సో అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇదేంటంటే ఇరుగ్గా ఉండడం అంటే చిన్నగా ఉండడం అట్లా అయితే ఏమీ లేదు, పర్లేదు బాగానే ఉంది. స్నానాలు చేయడానికి కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు ఇది. సో ఎప్పుడైనా మెట్ల ల్యాండింగ్ కింద ఇల్లు అనేది సారీ బాత్రూమ్ అనేది కట్టించుకునే ఉద్దేశం ఉంటే కనుక మెట్లు వెడల్పు అనేది అట్లీస్ట్ ఆరు అడుగులైనా ఉండేలా చూసుకోండి. మెట్లు వెడల్పు మనకి సరిగ్గా ఉంటే కనుక బాత్రూమ్ అనేది చాలా బాగా వస్తుంది. So main door complete teak door ఇచ్చారు. అండ్ ఉత్తరం పక్కన ఒక రెండు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. నేను వీడియో చివరిలో ప్లానింగ్ కూడా ఇస్తాను, మీకు హౌస్ ప్లానింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాలిషింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు మెయిన్ డోర్కి. ఇలా డోర్ తీయగానే స్టార్టింగ్ మనం హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇది పది ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్లో మనకి పిఓపి సీలింగ్ ఇచ్చారు అండ్ కోవు లైటింగ్ తీసుకున్నారు. సో ఇక్కడ ఒక పార్టీషన్ కూడా రావడం జరిగింది. అండ్ ఉత్తరం పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక దీనికి గుమ్మం కూడా ఇచ్చేసారు. ఇక్కడ ఉత్తరం పక్కన అదొక గుమ్మం, అది అది ఒక విండో తీసుకున్నారు. హాల్ అయితే బాగుంది. ఇది పది ఇంటూ పదిహేను సైజ్ హాల్ ఇది. అండ్ ఇది పార్టీషన్ ఇది. సో ఒకసారి టీవీ యూనిట్ చూపిస్తాను పదండి. టీవీ యూనిట్ ఏంటంటే మనకి డబ్ల్యూపీసీ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా గ్లాసీ ఫినిషింగ్. ఇవి ప్యానల్స్, ఇవి అంతా గ్లాసీకి వెళ్ళారు టీవీ యూనిట్లోని. లుక్ అనేది చాలా బాగుంది. సో ఇందులో మనకి ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇన్వర్టర్ పెట్టుకోవడం కోసం అది. అండ్ ఇంకా పెయింట్లు అయితే వేయలేదు, దీనికి పెయింటింగ్ కూడా వస్తుంది ఈ డోర్కి. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్, ఫ్రెంచ్ టెక్ సంబంధించినవి. అండ్ ఇవి కళాయి పైప్, ఇది మంచి హెవీ ఉంటుంది, తుప్పు పట్టదు ఇవి. ఇక్కడ ఇచ్చిన గ్రిల్ అనేది.
అండ్ ఇది ఇక్కడ చిన్న చిన్న ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇందులో చిన్న చిన్న ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు పార్టీషన్లోనే. ఇది కూడా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగే. సో పదండి డైనింగ్ ఏరియా చూద్దాము. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియా మొత్తం అంతాని. సో లొకేషన్ పరంగా ఎక్కడుంది ఏంటి అని చెప్పి దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక దీని లొకేషన్ వచ్చేసరికి మన కాకినాడ పనసపాడు అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఈ ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ స్కూల్స్కి కూడా దగ్గరలోనే ఉంటుంది. ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ, గవర్నమెంట్ స్కూల్స్కి ఇలా అన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది. బయట మనం చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. సో ఇది కిచెన్ ఇది. అండ్ ఆ పక్కనే చూస్తున్నారు కదా, ఇది పూజా రూమ్ అది. అండ్ త్రీ హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్ అనేది బాగుంది. లైటింగ్ కూడా చూడండి, వామ్ లైటింగ్ తీసుకున్నారు. కరెక్ట్గా మ్యాచ్ అయింది. పెయింటింగ్స్ కానీ అండ్ ఆ లైటింగ్ కానీ అంతా కూడా బాగా సెట్ అయింది ఇక్కడ. సో కిచెన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. స్టోరేజ్ ఎక్కువగా అయితే వస్తుంది ఇలాగా. అండ్ ఈ విండో పక్కన right side and left side కూడా ప్లేస్ ఎక్కడ వేస్ట్ చేయకుండా స్టోరేజ్ తీసుకున్నారు. అండ్ టాప్లో మొత్తం అంతా కూడా వచ్చేసింది. అండ్ విండో కూడా ఇది ఒకటి ఇచ్చేసారు ఇక్కడ east facing side. And chimney కూడా పెట్టుకోవచ్చు. ప్లేస్ బాగా ఇచ్చారు ఇక్కడ చిమ్నీ పెట్టుకోవడానికి. అండ్ టాప్లో ఎగ్జాస్ట్ హోల్ కూడా ఉంది. సో అంతా కంప్లీట్ స్టోరేజే మొత్తం అంతాని. అండ్ ఈ క్లిప్స్ కూడా ఏంటంటే టైల్ అనేది పక్క టైల్కి ఎత్తు అంటే కిందకి డౌన్లో అట్లా వస్తూ ఉంటాయి కదా, అట్లా కాకుండా ఒక లెవెల్లో ఉండడానికి యూస్ అవుతాయి. ఈ క్లిప్స్ కూడా పెట్టారు వీళ్ళు టైల్స్ వేసే టైంలోనే ప్రాపర్గా వర్క్ చేశారు. సో కంప్లీట్ మొత్తం ఎస్ఎస్ఏ ఇచ్చేశారు. ఇవి కూడా బాగున్నాయి, క్వాలిటీ అనేది చాలా బాగుంది. అండ్ క్లోజింగ్ అనేది చాలా వరకు చూసుకున్నట్లయితే కనుక నార్మల్ క్లోజింగ్ అయితే వచ్చేసాయి ఇక్కడ, సాఫ్ట్ క్లోజింగ్ అయితే ఏం కాదు. కిచెన్ వచ్చేసరికి ఏడు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. పూజ రూమ్ చూసుకున్నట్లయితే నాలుగు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. సో పూర్తిగా పది అనేది రాదు, ఒక ఏడు అడుగులు ఆరున్నర అడుగులు అలా అయితే వస్తుంది ఇది. సో పూజ రూమ్ ఇది. ఒక విండో తీసుకున్నారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ టాప్లో కూడా సీలింగ్ చేయించేశారు. మెయిన్ ఏంటంటే పెయింటింగ్ కలర్స్ అనేవి, అదే కలర్స్ అనేవి చాలా బాగున్నాయి ఇక్కడ. అన్నీ కూడా లైట్ లైట్ కలర్స్ తీసుకున్నారు. Light yellow, light sky blue colour and అట్లాగే లైట్ పింక్ కలర్ ఇట్లాంటివి తీసుకున్నారు వీళ్ళు. జనరల్గా ఇదంతా కూడా హాల్ కాబట్టి డైనింగ్ కాబట్టి వెంటిలేషన్ బాగుండాలని చెప్పేసి ఈ విధంగా ఎల్లోకి అయితే వెళ్ళారు వీళ్ళు. అండ్ బెడ్రూమ్స్ ఏంటంటే పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఈ థాట్లో వీళ్ళు ఏంటంటే లైట్ పింక్ వెళ్ళారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. పదకొండు ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. సీలింగ్ చూసుకున్నట్లయితే cove lighting and profile lighting రెండు తీసుకున్నారు. అండ్ లైటింగ్కి తగ్గట్లుగానే వాల్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి చూడండి, కలర్ కాంబినేషన్స్ అనేవి. ఇదిగోండి లైట్ పింక్ తీసుకున్నారు, లైట్ పింక్ అనేది ఈ పక్కన కూడా తీసుకున్నారు. సో కలర్ కాంబినేషన్ తగ్గట్లుగానే సీలింగ్ లైటింగ్ కూడా తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఇలా వచ్చాం కదా, ఇలా మనం లోపలికి రాగానే పక్కనే బాత్రూమ్ ఇది.
సో ఇక్కడ మనకి ఒక ప్లానింగ్తో తీసుకున్నారు. ఇది చూడండి, కింద మొత్తం వార్డ్రాప్ స్లైడింగ్తో తీసుకున్నారు. అండ్ ఇది టెక్స్టెడ్ ప్యాటర్న్తో ఉంటుంది, గీతలు పడవు ఇక్కడ. అండ్ మనం డ్రెస్సింగ్ టేబుల్ అంటే మనం నించుని చూసుకుంటాం కదా, ఆ టైంలో ఇబ్బంది లేకుండా తీసుకున్నారు. అంటే వార్డ్రాప్ అనేది కింద టోటల్ ఇచ్చేయకుండా డ్రెస్సింగ్ టేబుల్ ముందు కొంచెం వదిలేశారు ప్లేస్ అనేది. ఇలా తీసుకునే టైంలో ఏంటంటే మనం చూసుకునే టైంలో ఈజీగా ఉంటుంది, బాగా ఇచ్చారు ఇది. అండ్ ఇది కూడా స్లైడింగ్, ఇది బ్యాక్ సైడ్ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు ఈ డ్రెస్సింగ్ టేబుల్లోని. సో ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తాను. అండ్ మెయిన్ ఏంటంటే ఈ బాత్రూమ్స్ కూడా పర్ఫెక్ట్ సైజులో తీసుకున్నారు. ఇవి వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్స్ అనేవి నాలుగు ఇంటూ ఏడు సైజ్ బాత్రూమ్స్ ఇవి. ఇక్కడ మనం చూస్తున్న బాత్రూమ్స్ అనేవి ఇవి కూడా కరెక్ట్గా తీసుకున్నారు. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. అండ్ ఈ క్లాంప్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టైల్స్ అనేవి ఒక లెవెల్లో ఉండడం కోసం ఇక్కడ ఇచ్చిన టైల్ మధ్యలో మీకు బ్లూ కలర్లో క్లిప్స్ కనబడుతున్నాయి కదా, అంతా కూడా లెవెలింగ్ కోసం ఇచ్చినవే. సో ఏంటంటే మెయిన్ టైల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఒక లుక్లో ఉండడం కోసమే ఈ క్లాంప్స్ అనేవి వీళ్ళు పెట్టారు. ఇది కూడా మెయిన్ అడ్వాంటేజే ఇలా ఇవ్వడం వల్ల. సో పదండి బయటికి వెళ్దాము. అండ్ మీకు ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ త్రీ సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing two B H K house price వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మాట్లాడవచ్చు కూడా అని. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీదేదన్నా హౌస్ సేల్ చేయాలి అనుకున్నా, లేదు ఏదన్నా హౌస్ ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో బెడ్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు. అండ్ ప్లానింగ్ ఇస్తాను కాబట్టి ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. నార్మల్గా ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఇది ప్లానింగ్ ఫ్రెండ్స్ ఇది. సో ఇరవై ఏడు ఇంటూ యాభై స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెను, పూజా రూమ్ తీసుకున్నారు. అండ్ లోపలికి వెళ్ళగానే హాలు, డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. And master bedroom, children's bedroom రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్. ఇది ప్లానింగ్. ఇది ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే ప్లానింగ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇదిగోండి ఇలా వచ్చాం మనం. ఇలా రాగానే పక్కనే వార్డ్రాప్ తీసుకున్నారు, ఈ సైడ్ తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఏదైనా బెడ్ వేసుకోవడం కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. అండ్ ఈ ఫ్రంట్ ప్లేస్ వదిలేసారు చూసారా, ఇక్కడ మనం కావాలి అనుకున్నట్లయితే గనక వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు లోపలే, సేఫ్గా కూడా ఉంటుంది. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది నాలుగు ఇంటూ ఏడు సైజులోనే ఉంటుంది. అండ్ ఇక్కడ యూజ్ చేస్తున్న ట్యాప్స్ కానీ వాష్ బేసిన్స్ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు. ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి, ప్యారివేర్ కంపెనీది ఇది. ఇదిగోండి, సో ప్యారివేర్ కంపెనీ అయితే యూజ్ చేశారు ట్యాప్స్ అనేవి. కమోడ్స్ కూడా అవే తీసుకున్నారు. సో ప్రైస్ డీటెయిల్స్ అండ్ అట్లా ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్పడం జరిగింది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది లైక్ చేయడం ద్వారా ఏంటంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది.
మెట్లు మొత్తం ఫ్లోర్ పెయింట్ యూజ్ చేశారు వీళ్ళు. సో స్లోగా పైకి అయితే వచ్చేసాము. మీకు ఏదైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా, కన్స్ట్రక్షన్స్ ఏదైనా చెయ్యాలి అనుకున్నా, ఇంటీరియర్ వర్క్ కానీ ఇలాంటివి ఏమున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, హౌస్ సేల్ చేయాలన్నా కూడా. సో కార్నర్లో ఆశీర్వాద్ కంపెనీది ట్యాంక్ అయితే తీసుకున్నారు ఒకటి ఆ చివరన. టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్లోని. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.